Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. వంశీ మోహనం పార్ట్ 7. వంశీ దెబ్బలకు తట్టుకోలేక ఆ ఆటో డ్రైవర్ బెంబేలెత్తిపోతాడు. సార్ వదిలేయండి, మీకు దండం పెడతాను అంటూ వేడుకుంటాడు. నీకే అంత బాధగా ఉంటే ఒక ఆడపిల్లని అలా ఎలా బాధ పెడదామని అనుకున్నావురా అంటూ మరలా ఉగ్రరూపంతో కొడుతూ ఉంటాడు. మరోసారి ఏ ఆడదాని జోలికి నువ్వు వెళ్ళకూడదురా అంటూ కోపంగా ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాడు. వాడి నొప్పికి అల్లాడిపోతూ స్పృహ తప్పుతాడు. వంశీ ఉగ్రరూపం చూసి ప్రియ భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. కొద్దిసేపటికి అంతా సైలెంట్గా ఉండడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది ప్రియ. ఆటో డ్రైవర్ నేల మీద పడిపోయి ఉంటాడు. తన ఎదురుగా తన్నే కోపంగా చూస్తూ నిలబడిన వంశీని చూసి గుండె జారిపోతుంది ఆమెకు. వణుకు పుడుతుంది తెలియకుండానే. ఒకసారి ప్రియని నఖశిఖ పర్యంతం చూస్తాడు. ఇంట్లో పడుకునే ముందు సాదా చీర కట్టుకున్నా కూడా అరవిరిసిన గులాబీలా ఉన్న ప్రియ రూపం గుర్తుకు వస్తుంది వంశీకి. ఇప్పుడు బట్టలు చినిగిపోయి జుట్టు రేగిపోయి ఉన్న ప్రియ వాలకం చూసి వంశీ కోపం పీక్స్కి వెళ్తుంది. ప్రియ చెంప మీద లాగిపట్టు ఒకటి కొడతాడు. ఆ దెబ్బ కింద పడిపోతుంది ప్రియ. ఏమనుకుంటున్నావు నువ్వు అంటూ గట్టిగా అరుస్తాడు. చెంప మీద చేయి వేసుకొని ఏడుస్తూ లేచి నిలబడుతుంది. భయంగా చూస్తుంది వంశీని. రాత్రిపూట ఇంటి నుండి పారిపోయి వస్తావా? నేను టైంకు రాకపోతే ఏమయ్యేది? పెద్ద వీరనారిలాగా వచ్చేసావు. అయినా ఏంటి తెగ పారిపోవాలని చూస్తున్నావు? పెళ్ళి కానంత వరకే ఏదైనా. ఇప్పుడు నువ్వు నా భార్యవే. పారిపోవాలన్న ఆలోచన వచ్చినా ప్రాణం తీసేస్తాను. అసలు నువ్వు పెద్ద అందగత్త అని ఫీల్ అవుతున్నావా? లేదా డబ్బుతో ఏదైనా కొనవచ్చు అనుకుంటున్నావా? ఏం చూసుకున్నా నీకు అంత పొగరు అంటాడు గట్టిగా. ఇప్పటిదాకా వంశీ విశ్వరూపాన్ని చూసిన ప్రియ ఏమీ మాట్లాడలేక సైలెంట్గా ఉంటుంది. నేనేమి నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు. మీ అమ్మ, అదే మా అక్క, చాలా ఇయర్స్ తర్వాత మా ఇంటికి వచ్చింది. నీకు పెళ్ళని, ఆ పెళ్ళిని ఆపమని, నిన్ను పెళ్లి చేసుకోమని, లేదంటే చస్తాను అని బెదిరించింది. అలా మన పెళ్లి జరిగింది. కావాలంటే రేపు మీ అమ్మ కాల్ కల్పిస్తాను, మాట్లాడుకో. మరోసారి ఇలాంటి ఆలోచన చేస్తే తోలు తీస్తా, పద అంటూ తన చేయి పట్టుకుని లాక్కుని వెళ్తాడు. తన తల్లే తన పెళ్ళిని ఆపమంది అని తెలిసి ఫుల్ షాక్ అవుతుంది ప్రియ. రేపు మాట్లాడాలి అని నిర్ణయించుకుంటుంది. వంశీ లాక్కుని వెళ్తుంటే ఒక్క క్షణం ఆగి తన చేతిని వంశీ చేతి నుండి వెనక్కి లాగుతుంది. వంశీ వెనక్కి తిరిగి చూస్తాడు. జాకెట్ చినిగి ఉండడంతో చీర నిండుగా కప్పుకుంటూ ఉంటుంది ప్రియ. తనను చూసి బాధగా అనిపిస్తుంది. కొద్దిసేపటి తర్వాత తన చేయి పట్టుకుని బైక్ దగ్గరికి తీసుకువస్తాడు.
తను ఎక్కి కూర్చున్న తర్వాత బైక్ స్టార్ట్ చేస్తాడు. ఇప్పటిదాకా ప్రియ కనిపించక అసహనంగా ఉన్న వంశీ మనసు ఇప్పుడు ప్రశాంతంగా మారడంతో చల్లని మేనుకి తాకుతున్న చిరుగాలిని ఫీల్ అవుతూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంటికి రాగానే బైక్ ఆపుతాడు. వెనక్కి తిరిగి చూస్తాడు. తన చూపుల భావం అర్థమై బైక్ దిగుతుంది. బైక్ నడిపించుకుంటూ లోపలికి తీసుకొచ్చి పార్క్ చేస్తాడు. ఇప్పటిదాకా జరిగిందంతా గుర్తుకు వచ్చి తన అమ్మమ్మ ఇల్లు చూడగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. వంశీ ముందుకు నడుస్తూ, నువ్వు ఇలా చేసినట్లు అమ్మ వాళ్ళకి తెలియదు. మనవరాలే కోడలుగా వచ్చిన ఆనందంలో ప్రశాంతంగా నిద్రపోతున్నారు. నువ్వు చేసిన ఈ ఘనకార్యం వాళ్ళకి చెప్పి వాళ్ళ ఆనందాన్ని పాడు చేయకు, అర్థమైందా అంటాడు బేస్ వాయిస్తో. అంటూ తల ఊపుతుంది చిన్నగా. ఇద్దరూ చిన్నగా డోర్ తెరుచుకొని లోపలికి అడుగు పెడతారు. మరోసారి అనుకోకుండానే కలిసికట్టుగా కుడికాలు పెట్టి డోర్ లాక్ చేసి రూమ్లోకి వెళ్తారు ఇద్దరు. రూమ్లోకి రాగానే ఇబ్బందిగా నిలబడి ఉంటుంది ప్రియ. బైక్కి స్వాలకు తగిలిస్తూ అలాగే నిలబడి ఉన్న ప్రియను చూస్తాడు. ఏంటా ఇంకా అలాగే నిలబడి ఉన్నావు అంటూ చిరిగిన తన బట్టల్ని చూస్తాడు. అప్పుడు అర్థమవుతుంది తనకి. వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి తన షర్ట్, నైట్ ట్రాక్ తెచ్చిస్తాడు. ప్రస్తుతానికి ఇవి వేసుకో, ఇప్పుడు అమ్మని లేపడం ఎందుకు? రేపు నేను వెళ్ళి నీకు డ్రెస్సెస్ తీసుకుని వస్తాను. అమ్మ లేచాక చీరిస్తుంది అంటూ తన బట్టలు ఇస్తాడు. మౌనంగా అవి తీసుకొని మరో మార్గం లేక డ్రెస్ తీసుకుని ప్రశాంతంగా నిద్రపో అంటారు. డ్రెస్ మార్చుకొని ప్రశాంతంగా నిద్రపో అంటాడు. లేదు, నేను స్నానం చేసి వస్తాను, వాడు ముట్టుకున్నందుకు అసహ్యంగా ఉంది అంటుంది ఉక్రోషంగా. తన ఆత్మాభిమానం చూసి ప్రియ వైపు ప్రేమగా చూస్తాడు. అంతా బాగానే ఉంది, ఆ పొగరు తప్ప అనుకుంటాడు. ప్రియ స్నానానికి వెళ్ళిపోతుంది. కొద్దిసేపటికి తలస్నానం చేసి వంశీ బట్టలు వేసుకుని వస్తుంది ప్రియ. తన బట్టల్లో కూడా ముద్దుగా ఉన్న ప్రియను చూసి ఒక క్షణం రెప్పవాల్చకుండా తన వైపునే చూసి తల తిప్పి వేరే వైపుకి పడుకుంటాడు. ప్రియ తల ఆరబెట్టుకుని వచ్చి పడుకుంటుంది. వంశీ వైపుకి తిరిగి ఒకసారి చూసి మరలా వేరే వైపుకి తిరిగి పడుకుంటుంది. ఆ రోజు జరిగిందంతా గుర్తుకు వచ్చి కళ్ళ వెంబడి నీళ్లు వచ్చేస్తాయి ప్రియకి. అతను టైంకి వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా లైఫ్ ఏంటి అనుకుంటుంది బాధగా. అసలు మామ్ ఎందుకు ఇలా చేసింది, ఎందుకు నన్ను తీసుకొచ్చి మిడిల్ క్లాస్ హౌస్లో పడేసింది అనుకుంటూ రకరకాల ఆలోచనలతో నిద్రపోతుంది ఎప్పటికో. ఉదయాన్నే డోర్ కొడుతున్న శబ్దానికి ఇద్దరికి మెలకువ వస్తుంది. ఒకరినొకరు చూసుకుంటారు. తన డ్రెస్లో చూస్తే బాగుండదని వంశీ ఆలోచిస్తూ ఉండగా తనకు కూడా అదే అనిపించి వెంటనే వాష్రూమ్కి వెళ్తుంది. పర్వాలేదు, దీనికి బుర్ర ఉంది అనుకుంటూ వెంటనే వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు వంశీ. ప్రియ ఎక్కడ్రా అంటుంది వేదవతి. వాష్రూమ్లో ఉందిమా అంటాడు వంశీ. సరే, ఈరోజు వ్రతం, తలస్నానం చేసి రాగానే నన్ను పిలవమను, చీర కడతాను అంటుంది వేదవతి. ఎప్పుడు నువ్వు కట్టడమేనా, తనకు నేర్పించేదేమైనా ఉందా?
ఆ మాటలు వాష్రూమ్లో ఉన్న ప్రియకి వినపడి కోపంగా మనసులో తిట్టుకుంటుంది వంశీని. పోనీలేరా, అది చిన్నపిల్ల, నిదానంగా నేర్చుకుంటుందిలే అంటూ చెప్పి వెళ్ళిపోతుంది వేదవతి. కొద్దిసేపటికి స్నానం ముగించి తలుపు కొంచెం తెరిచి ఫ్రెష్ అవ్వాలి, బయటికి వెళ్ళు అంటుంది ప్రియ. గంటసేపు సింగారించకుండా వెంటనే పని కానివ్వు, మరలా నేను రెడీ అవ్వాలని చెప్పి వెళ్ళిపోతాడు బయటికి. ప్రియ వంశీని గుర్రుగా చూస్తూ బయటికి వస్తుంది. వంశీ హాల్లోకి వెళ్ళి ఒక 5 నిమిషాల తర్వాత మా వెళ్ళి ప్రియని రెడీ చేయని చెప్పడంతో రూమ్లోకి వస్తుంది. తను పిలవాలి అనుకునే లోపల వేదవతి రావడంతో వంశీ పంపాడని అర్థమవుతుంది. వేదవతి ప్రియకి చీర కట్టి నగలు పెట్టి కొందన బొమ్మలా రెడీ చేస్తుంది. అదంతా చూసి మామూలు చీర ఇమ్మంటే ఏంటి తతంగం అంటుంది చిరాగ్గా ప్రియ. తన చిరాకు కొంచెం కోపం వచ్చినా ఆ కోపం మనవరాల మీద నుండి కూతురు మీదకు మరలుతుంది తనని ఇలా తయారు చేసినందుకు. తన మీద కోపం చూపించడం ఎందుకు అని తమాయించుకుంటుంది. ఈరోజు మీకు వ్రతం రా అంటుంది వేదవతి. అంటే అంటుంది ప్రియ అర్థం కానట్లుగా చూస్తూ. పెళ్లి తర్వాత చేసే పూజ అంటుంది. అప్పుడు గుర్తుకు వస్తుంది ప్రియకి తన ఫ్రెండ్స్ పెళ్లికి వెళ్ళినప్పుడు పెళ్లి తర్వాత జరిగే పూజ. అంటే ఏంటి, బలవంతంగా తాళి కడితే పెళ్ళి అయిపోతుందా? అన్ని కల్చర్స్ ప్రకారం జరిపించేయాలని చూస్తున్నారు. నేను ఈ పెళ్లికి ఒప్పుకోను, ఈ పూజ కూర్చోను, వీలైనంత తొందరగా ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటుంది. వేదవతి ఒకసారి ప్రియ వైపు చూసి చక్కగా ఉన్నావు, నువ్వు బయటికి రా, వంశీ రెడీ అవుతాడని చెప్పి వెళ్ళిపోతుంది. ప్రియ ఆశ్చర్యపోతుంది తనంత హార్ష్గా చెప్పినా వేదవతి పట్టించుకోకపోయేసరికి. వేదవతి బయటికి వెళ్ళి పనులు చేసుకుంటూ ఉంటుంది. హాల్లో మౌనంగా పనులు చేసుకుంటున్న తల్లిని చూసి ఏదో జరిగిందని అర్థమవుతుంది వంశీకి. తల్లి పక్కకు వెళ్ళి ఏం జరిగిందమ్మా అంటాడు. ఎలా అయినా తెలియాల్సిందని లోపల జరిగింది చెప్తుంది వేదవతి వంశీకి. అంతా విన్న వంశీ పిడికిలి కోపంతో బిగుసుకుంటుంది. నువ్వు పూజకి ఏర్పాటు చేసుకో అమ్మా, వ్రతం స్టార్ట్ అయ్యే టైంకి నేను తనను తీసుకొస్తాను అంటాడు. తను ఏమీ అనకరా చిన్నపిల్ల అంటుంది వేదవతి ప్రేమగా, కోపం కరిగిపోక. ఆ చిన్నపిల్ల చిన్నపిల్ల ఇలా మాట్లాడుతుందా ప్రతిదానికి వంకరగా, నీ మనవరాలు చిన్నపిల్ల కాదు రాక్షస పిల్ల అంటూ వెళ్ళిపోతాడు. వేదవతి నవ్వుకుంటూ పనుల్లో పడిపోతుంది. రూమ్లోకి అడుగుపెట్టిన వంశీ చిరాగ్గా మంచమే కూర్చొని ఉన్న ప్రియని చూస్తాడు. చీరలో బంగారు బొమ్మలా ఉండడంతో అలానే చూసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. ప్రియ బయటికి వెళ్లకుండా అలానే కూర్చుని ఉంటుంది. వంశీ ఫ్రెష్ అయి వచ్చి పట్టు పంచలో రెడీ అవుతాడు. పద అంటూ ప్రియ చేయి పట్టుకుంటాడు. నేను రాను అంటూ చేయి విదిలించుకుంటుంది ప్రియ. పిచ్చి వేషాలు వేయకు అంటాడు కోపంగా. ఆ వాయిస్ చూసి భయపడిన పట్టుపంచలో ఉన్న వంశీని చూసి అలానే చూస్తూ ఉంటుంది మైమరిచిపోయి. ప్రియ సైలెంట్ అవ్వడంతో తన చేయి పట్టుకొని బయటికి తీసుకుని వెళ్తాడు. ఈ స్టోరీ మీకు నచ్చితే